వీధి తలుపులు మూయబడును. వీధి తలుపు అంటే అర్థం ఏంటంటే మన పెదాలు. ఏంటి మన పెదాలు అంటే ఊర్లో నుంచి వచ్చేదైనా, లోపలికి పోవాలన్నా, ఇంట్లో నుంచి బయటికి పోవాలన్నా నోరే కదా. ఇది మూసుకుంటే తినలేం, మాట్లాడలేం. వీధి తలుపులు అంటే పెదాలు. ఈ పెదవుల విషయమై మనం జాగ్రత్త పడాలి. ఆయన అంటాడు, ఆ రోజు వచ్చినప్పుడు వీధి తలుపులు మూయబడతాయి, మూలుగు తప్ప మాట ఉండదు. ముసలే మాట్లాడాను, మాట్లాడు మాట్లాడు ముసలాన ఏడుంది మాట, మోయబడిపోయినాయి, పడిపోయినాయి. నీకు ఆ పెదవులు కదిలించడానికి సామర్థ్యం కూడా రాదు. మీకు తెలుసా, ఇవి కదిలించాలంటే ఈ మైండ్ చెప్తుంది, నోరు తెరిచి మాట్లాడు అన్నప్పుడు ఇక్కడ నుంచి ఒక నేరో సిస్టమ్ పెదవుల్లోకి వచ్చి ఆ పెదవులు పైకి కిందకు అప్ అండ్ డౌన్ అవుతుంది. అంతా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది పని. రీసెంట్గా నాకు బలహీనత వచ్చింది, నేను ఈ పెదవుని కదిలించలేకపోయా, దిమ్మ తిరిగింది. అది ముప్పదంతలే వచ్చింది కాబట్టి సరిపోయింది. అరవదంతలు వస్తే, నూరంతలు వస్తే ఏముండదు, ఇంకా మార్గం నిర్దేశమే. పోలీస్ కానిస్టేబుల్ వాడు అక్కడ ఉంటాడే కానిస్టేబుల్, అదే ట్రాఫిక్ కానిస్టేబుల్ లాగా అది చెప్పుకోవాల్సి వస్తుంది అంతే. ఆ సమయం వచ్చినప్పుడు మూయబడతాయి. అది మూయబడక ముందే విస్తారంగా నీ దేవుని స్తుతించుదుగాక. పాట పాడాలన్నా, వాక్యం చెప్పాలన్నా, ఏం చేయాలన్నా మన పెదవులే, మన పెదవులే. మంచైనా చెడైనా, కృప సంపాదించుకోవాలన్నా, కనికరం సంపాదించుకోవాలన్నా, మనుషులదైనా దేవుడిదైనా పెదవులే కారణమవుతుంది. ఈ పెదవుల పైనుంచి వచ్చే మాట మన ఆశీర్వాదానికి చాలా మూలమండి. హలో, ఈ పెదవులతో నువ్వు దేవా స్తోత్రమని ఇదే పెదవితో బూతు మాట తీసుకొచ్చావనుకో, నీ స్తోత్రం చల్లదు, పనికి రాకుండా పాద్దే. అందుకని పెదవుల మీద నుంచి వచ్చే ప్రతి మాట యోగ్యముగా పరిశుద్ధంగా ఉండాలి. అందుకే దావీదు పలుమార్లు ప్రార్థన చేస్తాడు దేవుడికి. ముప్పై నాలుగో కీర్తన పన్నెండవ వచనంలో చదివితే, ముప్పై నాలుగో కీర్తన పదమూడవ వచనం
చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము. సమాధానము వెదకి దాని వెంటాడు.
ఒకటో పేతురు మూడు పది,
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు
జీవమును ప్రేమించి మంచి రోజులు, మంచి సంవత్సరాలు, మంచి భవిష్యత్తు నువ్వు చూడాలని ఆశపడితే
చెడ్డదాని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా.
కపటమైన మాటలు మాట్లాడకుండా నీ పెదవులను కాపాడుకుందువుగాక.
ఆమేన్.
కపటము అంటే అర్థం ఏంటంటే మోసం, లేనిది కానిది పుట్టించింది, దేవునికి అయిష్టమైనది కపటం. ఈ కపటమైన మాట మన పెదవుల మీద నుంచి రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలంట. అంటే కపటం అంటే ఏంటంటే ఒక వ్యక్తిని గురించి మరొక వ్యక్తి దగ్గర చెడ్డగా మాట్లాడడమే కపటమైన మాట. అతని దగ్గర మనం మాట్లాడాల్సింది ఏదైనా ఉంటే మాట్లాడాలి, నీ పద్ధతి ఎలాగుంది మార్చుకొని చెప్పాలి, నీ క్రియలు బాగలేవని చెప్పాలి, నీ నీవు చేసే ఈ పనుల వలన నాకు నష్టం కలుగుతుంది, నాకు ఇబ్బందిగా ఉందని అతనితో చెప్పుకోవాలి. కానీ అతని విషయాలను తీసుకెళ్ళి ఇంకొక ఇంకొక వ్యక్తి దగ్గర మనం మాట్లాడకూడదు, ఆమె విషయాలు తీసుకెళ్ళి ఇంకొక ఆమె దగ్గర మాట్లాడకూడదు. ఈ బుద్ధి సహజంగా మనుషులో ఉంటుంది. It is natural thing. ప్రకృతి వైపరీత్యం ఏం కాదు, it is natural thing. కానీ దేవుని వాక్య ఖడ్గము దాన్ని ఖండిస్తుంది, ఒప్పుకోవట్లేదు. ఎందుకనో తెలుసా? ఈ కపటమైన మాటలు మాట్లాడేవాడు అబ్బో ఎంతలో మాట అన్నాడంటే, జీవమును చూడకుండా, మంచి రోజులు నీకు లేకుండా నీ పెదవులే చేస్తున్నాయి. మంచి రోజులు నువ్వు చూడాలనుకుంటే, జీవం చూడాలనుకుంటే, జీవము that is equal to ఆశీర్వాదం, మేలు, మంచి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు, శ్రేష్టమైన జీవితం నువ్వు చూడాలని ఆశపడితే నీ పెదవుల మీద నుంచి వచ్చే కపటమైన మాటలు ఎలాగున్నాయో పరీక్షించుకో. అన్నదమ్ముల మధ్యలో, ఆత్మీయుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, సహవాసుల మధ్యలో, సేవకుల మధ్యలో, సంఘాల మధ్యలో మనం మాట్లాడే విధానాలు ఎలాగున్నాయో చూడండి. క్రైస్తవుల గురించే నేను మాట్లాడుతున్నా, అసలు అన్యుల సంగతే మనకొద్దు. ఒక సంఘం విశ్వాసం ఇంకో సంఘం గురించి ఎలా మాట్లాడతాడు, ఒక సేవకుడు దగ్గర ఉన్న విశ్వాసం ఇంకో సేవకుడు గురించి ఎలా మాట్లాడతాడు, ఒక సహోదరుడి గురించి ఇంకో సహోదరుడి దగ్గర ఎలా మాట్లాడతాడు, ఒక కుటుంబం గురించి ఇంకో కుటుంబం దగ్గర ఎలా మాట్లాడతారు. కపటమైన మాట వచ్చిందా? మన స్వచ్ఛమైన ప్రకృతి, మన సంస్కృత భాషలో చెప్పాలంటే నీ నాలుక చీలుతాను అంటున్నాడు, అంతే. జాగ్రత్తగా ఉండాలి. ఇది భక్తి, ఇది ఇది భక్తి. ఇలాంటి జీవితం నువ్వు సాధన చేయి, చెరసాల్లో కూడా సంతోషంగా బతుకుతాం వేస్తున్నాం మళ్ళీ. హల్లెలూయా. ఇది వచ్చే సంవత్సరం గురించి కాదు, మన జీవితకాలం అంతా. ఇక ఎవరన్నా పుట్టినా, మరలా ఎవరన్నా పెరిగి పెద్దోళ్ళైనా, ఇంకో జనరేషన్ వచ్చి వాళ్ళకు కూడా ఇదే దేవుని వాక్యం, నిన్న నేడు రేపటికి కూడా, ఫ్యూచర్ కూడా. ఇంక చెప్తున్నా కదా, ఇక నువ్వు ఎన్ని జన్మలు దీన్ని కోడింగ్ చేసుకున్నా కూడా నీకు ఓట పుడతానే ఉంటుంది, అయిపోతుంది. లేకపోతే ఎన్ని ప్రసంగాలండి బోరు కొడుతున్నాయా అన్నయ్య, ఇంకో గంట చెప్పన్నయ్య, ఇప్పుడు దాకా చెప్పింది చేయమ్మ చాలుగానే. అందరు అడుగుతూ ఉంటారు, ఇంకో గంట చెప్ప, నీకేం బ్రహ్మాండం కూర్చొని చక్కగా వింటా ఉంటా, చెప్పొద్దు. నిన్న రెండు గంటలు చెప్పే వాక్యం నేను వెళ్ళిన దగ్గర, అరే అన్న పది నిమిషాలు మాట్లాడినట్టు ఉందన్న అన్నాడు. ఇంకేం చేయమంటా, ఇంకోసేపు చెప్పన్నా, టైం అయిపోతుంది అన్న నిన్న బండి.
వాక్యము వస్తూ ఉన్నప్పుడు అదొక ఓట ఆశీర్వాదకరంగానే ఉంటుంది. విన్న మట్టుకు వింటే సరిపోదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. ఇప్పుడు మనం చదువుకున్న ఈ మాటలో ఆ వీధి తలుపులు, ఆ పెదవులు ఎలాగోనే పరీక్షించుకోవాలి. జీవానికి కారణమవుతాయి అంట. కీడు, నష్టము, శాపము, మరణము పెదవుల నుంచి వచ్చే మాటను బట్టే ఉంటుంది. నువ్వు ఎన్నడు పోతావురా, నువ్వు ఎన్నడు పోతావురా, నువ్వు ఎన్నడు పోతావే పోయిద్ది. తదాస్తు దేవతలు ఉంటారు తెలుసా మీకు? అదే మళ్ళీ లేని అట్ట అనుకునేరు. తదాస్తు దేవతలు అంటే దేవదూతలే. మన కొరకు నీ పాదములకు రాయి తగలకుండా దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు. యెహోవా భయభక్తులు గలవారు, యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూతలు కావలి ఉండును. నీ రాకపోకలు యందు నీ దేవుడిని యెహోవా నిన్ను కాపాడునట్లు తన దూతలకి ఆజ్ఞాపించును. ఈ ఈ దేవదూతలందరూ మన చుట్టూ ఉంటారు, నీకు కనపడరాళ్ళు. అప్పుడు నువ్వు ఎప్పుడు పొద్దున్న లేచిన కానీ ఎప్పుడు పోతావే, ఎప్పుడు తత్తావే, ఎప్పుడు కోలుతావే అంటున్నావు అనుకో, అయ్యి ఆమె నల్లెలో ఆమె నల్లెలో అంటా ఉంటాయి ఆ దేవదూతలన్నీ. టుపుక్కన పోతుంది పానం. ఇంకా నువ్వు తిట్టు, ఇంకా పోయి తిట్టు ఇంటికి పోయి. అదే మంచి మాటలు మాట్లాడు అనుకో, నీ కోపం వచ్చినా దేవుడు నిన్ను దీవించును గాక, దేవుడు నిన్ను ఆశీర్వదించను కాక అటు చేయమాకే అంటా ఉండాలి మనం. అటు కొట్టుకొని ఆశీర్వాదం పలికి అట్లా అంటా ఉన్నాం. దేవదూతలు తదాస్తు తదాస్తు ఆమె నల్లిలో అంటూ ఉంటారు. ఇప్పుడు ఆమెన్ అనే దాన్ని సంస్కృతంలో తదాస్తు అంటారమ్మా. మళ్ళీ మీరు వేరేది అనుకోమాకండి, కొద్దిగా అది ఉంది కదా, ఆ బీజం ఒకరు ఉంది కదా పాతది, తగులుకుంటా ఉంటుంది అప్పుడప్పుడు. ఇట్లా వాళ్ళు అప్పుడు మనకు జీవం కలిగిన మాట, జీవం రావాలన్నా మరణం రావాలన్నా పెదవులతోనే ఉంది. అందుకే పేతురు వివరంగా చెప్తాడు, మీరు రాబో జీవములో పాలి భాగస్తులు అగునట్లు, పాలివారు అగునట్లు మీ పెదవులు జాగ్రత్త, మంచి మాటలు మాట్లాడండి, చెడ్డ విషయాలు అసలు డిస్కషన్ చేయమాకండి, మనకెందుకు, కట్టేసేయండి, అసలు కట్ చేసి వెళ్ళిపోండి, అక్కడ అక్కడి నుంచి అసలు ఆ స్పాట్లోంచి పక్కకి వెళ్ళిపోండి. ఒకవేళ డిస్కషన్ ఫోన్ కాల్లో ఉందా వెంటనే కట్ చేయండి, మళ్ళీ రీకాల్ చేయండి, అప్పుడు ఆ డైవర్ట్ అవుతుంది, మ్యాటర్ డైవర్ట్ అవుతుంది. అక్క మీరు పొడిగించి విస్తరింప చేశారంటే ఆ శాపం మామూలుగా ఉండదు, చిన్నదే, ఎవ్వరికి నష్టం లేదు. ఏమండి, ఇప్పుడు నేనున్నాను, మీ ఇద్దరి గురించి బాగా తగాదాలు పెట్టి వ్యవహారాలు ఇంకొకటి చెబుతాను అనుకో, మీ ఇద్దరి గురించి నాకేమన్నా అవుతుందా, వాడికి ఏమన్నా అవుతుందా, మీకేమన్నా అయిద్దా? ఏమీ కాదు. శాపం మాత్రం నాకు వాడికి, వాడికంటే నాకు ఎక్కువ చెప్పినందుకు టన్నులు టన్నులు మూట కట్టుకోవటమే, దానివల్ల శాపం. అందుకని కాని మాట మనం మాట్లాడొద్దు. మాట్లాడితే అది యేసయ్యకు స్తుతి అయి ఉండాలి, సత్య సువార్త అయి ఉండాలి, అంతే. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. మిగతా విషయాలు మనకెందుకు, పోనీ ఎవరు పాపం వాళ్ళని పట్టుకుంటుందా అనుకుంటాం అప్పుడప్పుడు, అట్ట అనుకోండి, ఎవరు వాళ్ళు చూసుకుంటుందా వదిలేసేయండి. దేవుని కృప మనకు తోడై ఉండును గాక. కాబట్టి పెదవుల గురించి జాగ్రత్త పడండి. వీధి తలుపులు మూయబడక మునిపే స్తుతి స్తోత్రం ఈ నోట వెలువ ఎత్తబడును గాక.